Welcome to our channel. October మాసంలో ఈ రాశుల వారి దశ తిరుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము అన్ని రాశుల వారి జీవితాలపై ప్రభావం చూపుతుంది. ధైర్యానికి, సాహసానికి, భూమికి, కోపానికి ప్రతీకగా భావిస్తారు. సూర్యుని ఆత్మవిశ్వాసాన్ని, గౌరవాన్ని ప్రతిష్టగా భావిస్తారు. కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు, మరి కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. అక్టోబర్ మాసంలో కుజ సూర్య గ్రహాల యొక్క సంయోగం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. సహజంగా కుజునికి సూర్యునికి మధ్య స్నేహభావం ఉంటుంది కనుక ఈ రెండు గ్రహాలు కలయిక ఎక్కువగా సాత్వ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. కుజ సూర్య కలయికతో కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అక్టోబర్ మాసంలో కుజుడికి సూర్యుని కలయిక కారణంగా శుభ ఫలితాలు పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కన్యరాశి వారి. రాశి జాతకులకు కుజ సూర్యుల కలయికతో ప్రయోజనాలు పొందుతారు. రెండు రాశుల కలయిక కన్యరాశిలో రెండు వింట్లు ఏర్పడుతుంది. దీంతో లాభాలు పొందుతారు. కన్యరాశి వారి కెరీర్లో పురోగతి ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. ఎప్పటి నుంచి వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనుసు రాశి వారికి కుజసూర్యుల కలయికతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ధనుసు రాశిలో 11 ఇంట్లో కుజసూర్యుల గ్రహాల కలయిక ఏర్పడుతుంది. ఈ యొక్క సమయంలో వీరి ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు మానసిక స్థితి కూడా పెరుగుతుంది. పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ధనుసు రాశి వారి జాతకులకు పెద్ద వ్యాపార ఒప్పందాలు చేకూరుతారు. ఇది అన్ని విధాలుగా కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి కుజసూర్యుల కలయికతో శుభఫలితాలు పొందుతారు. మకర రాశిలో కుజసూర్యుల సంయోగం కర్మగృహంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి పురోగతి ఉంటుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగంలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాద రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.